ఆ రెండు మూతలు పట్టుకున్నావు దాన్ని.
అదన అట్లే
దీన్ని మూత ఇక్కడ తిప్పు కొంచెం. దాని మూత ఏం బాగా కనపడుతుందా?
దాని మూత తిప్పి పరిస్థితి దాన్ని. శివ అదని కాలేజీ వస్తారు అయ్యి మీరు.
ఎంత నా రేటు?
రేటు 1.95.
1.95? ఎప్పటికి రేపు ఎమ్నూరు జాతర కింద తెచ్చారనా ఏమే?
ఎమ్నూరు జాతర కింద తెచ్చాము, వీలైతే రేపు సంతకేస్తాం.
రేపు సంతకు కూడా పెడతారా? సరే సరే. యా ఊరు మీది మరి?
చిలకలడోన, మంత్రాలయం మండలం, చిలకలడోన గ్రామం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. సరే సరే. అయితే ఇంకా మాట్లాడుకున్నారంటే ఇటు వచ్చి రేటు మాట్లాడుకునవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
మామూలుగా పై భారం చెప్పిండేది 1.90.
1.95.
1.95? కావాలంటే ఇటుకు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఎన్ని బండ్లతో ఉండవు ఎద్దులు?
పనులు వేయలే.
ఇంకా పని లేదా? సరే సరే. సుడిగిడి కాలు గీళ్ళు అన్నీ బాగున్నావునా?
అన్నీ okay, all okay.
All okay.
బాగుపడేది.
పెడతానులే, పెట్టుకుందు.
సూపర్ వచ్చేవాళ్ళ ఫోటోలు కానీ.
లబ్బు.
ఉమ్.